హాయ్ అండి, నమస్తే, నేను Vijaya. Welcome to Telugu garden vlog. ఈరోజు వీడియో ఏంటనుకుంటున్నారా? చాలా ఇంట్రెస్టింగ్ ఒక మొక్క గురించి అయితే మీకు చెప్పబోతున్నాను. ఇలా కూర్చోడానికి కారణం ఏంటంటే అన్నీ పైన కాయట్లేదండి, కింద కాస్తున్నాయి. నా కంటికి కొన్ని కనబడుతున్నాయి, కొన్ని కనబడట్లేదు అని చెప్పేసి ఇటు చూస్తుంటే యాపిల్ బీర్ ఉన్నాయి, అటు చూస్తుంటే గులాబీ పూలు ఉన్నాయి, ఇంక ఇటు నుంచి చూస్తుంటే వామ్మో సపోటా పళ్ళు అంటే మామూలుగా రాలేదు, అసలు ఎంత బాగా పెరిగినాయి అనుకుంటున్నారు. అయితే సపోటా పళ్ళు గురించి అసలు నేను ఫస్ట్లో అనుకున్నది ఏంటంటే అండి, ఇంత పెద్ద మొక్క, ఇది పెద్ద వృక్షం అవుతేనే కానీ కాయలు కాయవు కదా, అలాంటిది మనకి టబ్బుల్లో కాస్తుందా అని చెప్పేసి ఏదో నమ్మకంగా కాకుండా తెచ్చి వేసాను మామూలుగా. సరేలే మన టెర్రస్ మీద ఉండాలి ఈ మొక్క అని. కానీ గ్రాఫ్టెడ్ వెరైటీ తీసుకున్నాక కూడా నాకు కొంచెం డౌట్ ఉండేది మాట, ఫ్రూట్ అంటే సపోటా కాస్తాయని ఫస్ట్లో మాట అండి. ఇది అప్పుడు ఇది థర్డ్ క్రాప్ ఫోర్త్ క్రాప్ నాకు తెలీదు, వచ్చిన కాడి నుంచి మనకి తెగ కాస్తుంది. సపోటాలు కూడా చాలా రకాలు ఉన్నాయి. ఇది బనానా సపోటా అని చెప్పేసి అనుకున్నాను అప్పుడు, పొడుగ్గా కాస్తుందని అప్పుడు వాళ్ళు ఇవ్వడం అయితే అలా ఇచ్చారు. ఇదిగోండి సపోటా అయితే అసలు రియల్గా చెప్పాలంటే దీని కాయ సైజు ఇంత ఉంటుందండి, పొడుగ్గా పెద్దగా ఉంటాయన్నమాట. మీకు తెలుస్తుంది కదా, పొడుగ్గా ఉన్నప్పుడే మీకు అర్థమవుతుంది. రౌండ్ ఉంటుంది, చిట్టిగా చిన్నగా ఉన్న సపోటా కూడా ఉంటుంది. అది నాటు వెరైటీ, టేస్ట్ బాగుంటుంది. ఒక్కసారి చూసేయండి ఎంత గుత్తు గుత్తుల కింద. మళ్ళీ ఒక టైంలో బాగా ఎరక్కాసి వదిలేసిందండి, కొంచెం ప్లాంట్ డల్ అయింది, ఏంటి క్రాప్ రావట్లేదు అనుకున్నాను. ఇది అప్పుడంతకు ముందు అక్కడ ఉండేది, అటు సైడ్ ఉండేది. మనం టేబుల్ harvest చేసుకున్న టేబుల్ ఉంటుంది కదా, అటు సైడ్ ఉండేది మాట ఈ ప్లాంట్ అయితేని. మళ్ళీ దీన్ని మార్చేసాను, ఎండది తగలట్లేదేమో, ఇంకా నిత్యం ఎండ ఉండాలి సపోటా మొక్కకి, ఖచ్చితంగా ఎండ ఉండాలి. వాటర్ అంటారా, మన కుండీలో పెంచుతున్నాం కాబట్టి ఖచ్చితంగా వాటర్ ఉండాలి. అదే నేల మీద అనుకోండి అది పెద్ద మొక్క అయిపోతుంది, దానికి నీళ్ళు ఏమీ అవసరం లేదు, అదే ఫుడ్ అంతా అదే గ్యాదర్ అదే తీసుకుంటుంది. మనకేంటంటే కుండీలో ఉంటుంది కాబట్టి దాన్ని ఇందులోనే సెటిల్ చేస్తాము, ఇందులోనే నువ్వు ఉండని చెప్పేసి దానికి ఒక ఆర్డర్ వేసినట్టుగా మనం పెడతాం కాబట్టి దానికి నచ్చిన ఫుడ్ రకరకాల ఫుడ్లు ఉంటాయి. అంటే ఒకే రకం అలవాటు కాకుండా దానికి మనం ఏం చేస్తామంటే మార్చి మార్చి ఇస్తుంటాం. ఆ మార్చే దాంట్లో మీకు చాలా వరకు తెలుసు. నేను చెప్పేది ఏంటంటే బోన్ మిల్ అని, కిచెన్ వేస్టేజ్ అని. ఇప్పుడు నేను ఇందులో ఇదిగో చూడండి, ఉల్లిపాయ తుక్కు వేసుకున్నాను, ఇదిగోండి కౌ మాన్యూర్ వేసాను, కొంచెం వర్మి కంపోస్ట్ వేసుకున్నాను. ఇలా మనం ఏదంటే అది, ఇదిగోండి ఉల్లిపాయ తుక్కు అది నేను ఏదైనా సరే వేసేస్తూ ఉంటాను ప్లాంట్కి. సాయిల్ ఒకసారి చూపిస్తాను, ఇదిగోండి సాయిల్. పాత పడి కొద్ది ఆకులు, ఎండిటాకులు అన్నీ వేసుకుంటూ ఉంటాను. అదేమవుతుందంటే సాయిల్ ఫర్టిల్గా తయారవుతుంది. ఈ కుండీ నేను పెట్టి ఒక 2 years 3 years అవుతుంది. నేను ఇంకా మళ్ళీ సాయిల్ కూడా పైన తీయడం కానీ ఏమీ చేయలేదు. మీరు ఒకవేళ పాత మొక్క బలం సరిపోవట్లేదు అనుకుంటే ఒక లేయర్ దాకా 1 feet దాకా సాయిల్ తీసేసి సాయిల్ని మళ్ళీ మనం కొత్త మట్టి తెచ్చుకుని వేసుకుని కాంపోస్ట్లు వేసుకోవచ్చు. అది దానివల్ల ఏంటంటే కొత్త మట్టిలో బయట నుంచి తెచ్చుకునే కొత్త మట్టిలో మైక్రోబ్స్ ఇంకొన్ని యాడ్ అవుతూ ఉంటాయి మనకి సాయిల్లోకి, కాబట్టి చక్కగా ఉంటుంది. మీకు ఈల్డ్ పూత బాగా రావాలంటే చాహన్ క్యూబ్ పద్ధతిలో మీరు ఫిష్ది మొక్క బాగా పెరగాలనుకోండి, చేప వేస్ట్ చేస్తూ చేసేది ఉంటుంది కదా, ఫిష్ ఆమ్లం ఏదో అంటారు దాన్ని, నాకు పూర్తిగా పేరు గుర్తులేదు సరే కరెక్ట్గాని కామెంట్లో చెప్పండి.
కామెంట్స్లో చెప్తారు.
అది వేసుకోవచ్చు ఫిష్ది. అది మొక్క బాగా గ్రోతింగ్ అంటే పెరుగుతుంది చక్కగా. పెరగాలనుకుంటే పూతది రావాలనుకుంటే బనానా తోటి ఫ్రూట్ ఫర్మెంటేషన్ చేసి అది ఇచ్చామంటే అది కూడా బాగా వస్తుంది. పుల్లటి మజ్జిగ స్ప్రే చేసుకోండి, బోన్ మీల్ ఇచ్చుకోండి. ఇవన్నీ ఇచ్చుకోండి అని చెప్తున్నాను. మీకు ఏది అవైలబుల్గా ఉంటే, మజ్జిగ మన ఇంట్లో ఉండేదే, బోన్ మీల్ మనం బయట నుంచి తెప్పించుకునేదే, బెల్లం మనకి తెచ్చుకుని అంటుపళ్ళు తెచ్చుకుని చక్కగా మగ్గబెట్టేసి ఇస్తే తప్పే ఉందండి, చక్కగా వస్తాయి కదా అవి. అలా మన ఇంట్లో ఉన్న వాటితోటి మన మొక్కల్ని చక్కగా harvest చేసుకోవచ్చు. చూసారా, ఇంచుమించుగా ఒక 25 పైనే ఉంటాయండి పళ్ళు, ఇంతకన్నా ఎక్కువ కూడా వస్తాయి. అంటే ఏంటంటే సడన్ గా ప్లాంట్ డల్ అవుతూ ఉంటుంది. ఎందుకంటే మనం కుండీలో కదండి పెంచేది, మనం ఆశించే దానికన్నా ఈల్డ్ ఎక్కువ వచ్చినప్పుడు కూడా మొక్క చనిపోయే ఛాన్స్ కూడా ఉంటుంది. అది కూడా చెప్తున్నాను. అంటే కొన్ని ప్లస్లే కాకుండా మైనస్లు కూడా చెప్తున్నాను. ఇరక్కాసేసిందని అనుకుంటాం, చక్కగా అన్ని ఈల్డ్ అది తీసుకుంటాం, అంతా బాగుంటది. కానీ అది అంత క్రాప్ అది బలవంతా ఈ ఫ్రూట్స్కే వెళ్ళిపోవడం వల్ల ప్లాంట్ సడన్ గా డల్ అవుతుంది. అలా డల్ అయిన వెంటనే harvest చేసేసిన తర్వాత దానికి వెంటనే ఏదో ఒకటి ఒక బూస్ట్ లాగా జ్యూస్ లాగా ఏదో ఒకటి ఇవ్వండి, లేకపోతే ప్లాంట్ తట్టుకోలేదు అన్నమాట. ఆ శక్తి అంతా తీసేసుకోవడం వల్ల ప్లాంట్ కొంచెం డల్ అవుతుంది అన్నమాట. అయితే ఇక్కడ చూసినయే కాదండి, గుత్తు గుత్తుల కింద ఇంకా ఉన్నాయి. ఆ మొక్క అయితే అసలు 2 సంవత్సరాలు ఫ్రీగా పెంచినట్టు పెంచాను. ఇది ఈల్డ్ రావట్లేదు ఏంటి అని అనుకున్నాను. పూత వచ్చినప్పుడే పెంచాను, తీసుకొచ్చాను మన ఇంటికి, దాన్ని అలాగే పెంచాను. మీకు చూపిస్తాను ఇప్పుడు ఎంత బాగా వచ్చేసిందో. ఫస్ట్ కాయ పక్షులకి వెళ్ళిపోయింది. ఇప్పుడు ఇవి అయినా చూద్దాము, చెట్టుకు పండింది అది చూపిస్తాను రండి. ఇదిగోండి, ఇవి పాల సపోటా. నేను అక్కడ చూపించింది బనానా వెరైటీ అన్నాను కదా, పొడుగ్గా ఉంటుందని. ఇది పాల సపోటా. ఇది నేను తీసుకొచ్చిన తర్వాత ఇది పెరగడం ఎలా పెరుగుతుందంటే నెమలి పించం ఉంటుంది చూసారా, అలా ఒక వైపుకు మాట. ఇదిగోండి గోడ రాపిడికి సగం నేను చూసుకోలేదు మాట. ఇదిగోండి రాపిడికి, ఈ రాపిడికి సగం ఇలా కొంచెం అయింది. ఇదిగోండి చూడండి, కాయలు చూపిస్తాను. ఫ్రూటింగ్ అంటే ఇదిగోండి ఇది పాల సపోటా. మనకి ఇది ఇందులో కూడా నేను మీకు చూపిస్తాను. ఇందులో చిక్కుడు పాదు నైట్రోజన్ అందుతుంది. ఇదిగోండి చిక్కుడు పాదు అన్నమాట. కిచెన్ వేస్టేజ్ చూసారా, కొంచెం ముదిరిన లైట్గా కొంచెం ఏదైనా మనకి ఉల్లిపాయ తుక్కు కానివ్వండి, కౌ మాన్యూర్ కానీ మీకు కనబడుతుందా? నేను వేసుకుంటూ ఉంటాను. అంటే మీకు చెప్పింది బోన్ మిల్లు ఇవన్నీ కూడా ఇచ్చుకుంటాను. అలాగే కొంచెం మనకు కావాల్సిన ఇంట్లో కిచెన్ వేస్టేజ్ కానీ, బనానా పీల్స్ అంటే తొక్కలు కానీ ఏమైనా సరే ఇందులో వేసేస్తానండి కంపోస్ట్. ఫ్రూటింగ్ స్టేజ్లో ఉన్నప్పుడు బలానికి కావాల్సిన అదనంగా మనం యాడ్ చేయాలి ఆ మొక్కకి. అది వీక్ అవ్వకుండా ఆ ఫ్రూట్స్ ఎదగడానికి, పండడానికి మనం వాటికి శక్తిని ఇవ్వాలన్నమాట. ఫ్రూటింగ్ వచ్చిన తర్వాత కాస్తుంది కదా అని వదిలేస్తుంటాం, అలా వదలొద్దు. అలా అని ఇప్పుడు ఫ్రూటింగ్ వచ్చింది, కొన్ని చూడండి వచ్చిన కాయలు వచ్చినట్టే గిరస మారిపోయినట్టు ఉంటాయి. అంటే అంత సెటిల్ అయ్యే సాయిల్ అంతా బాగుందనుకోండి, అది దానికి అదే న్యాచురల్గా 2 కాయలు వచ్చి పండి పెరుగుతుంది. ఒక్కొక్కరికి ఏంటంటే వచ్చిన ఫ్రూట్ అలాగే ఉండిపోయి ఎదగదు, పండదు, అలాగే ఉంటదన్నమాట. అలా ఉంది అంటే ఆ మొక్కకి ఏదో లోపం ఉన్నట్టే. కాబట్టి మనం ఏయోటి ఇవ్వాలి. ఫ్రూటింగ్ స్టేజ్లో ఫ్రూటింగ్ వచ్చిన తర్వాత కాయలు నిలబడిన తర్వాత కొంచెం అవి పెరగడానికి బలానికి ఏదో ఒకటి ఇవ్వాలన్నమాట. పూత వచ్చిన దశలో కొంచెం మజ్జిగ అది స్ప్రే చేశారనుకోండి పూత రాలకుండా ఉంటుంది. ఇంకా పూత ఉంది, ఇదిగోండి పూత ఇలా వస్తుందన్నమాట. ఇది రెండో మొక్క మాట. మూడో మొక్క కూడా మీకు చూపిస్తాను, ఇలా రండి. ఇదిగోండి కిచెన్ వేస్టేజ్ గంజి. ఎందుకంటే ఇక్కడ చిక్కుడు పాదులు ఉన్నాయి, అదే పెండ్లం మొక్క మాట. ఇదిగోండి పెండ్లం పాదు మొత్తం ఎండిపోయింది, పెండ్లం కూడా ఉంది, ఆనపకాయ పాదు కూడా ఉంది. కిచెన్ వేస్టేజ్ చూడండి, ఇదిగోండి అలోవెరా ముక్కలు కట్ చేసేసి వేసేసాను, అది కూడా మంచిదని చెప్పేసి. ఇదిగోండి చిక్కుడు పాదులు పెట్టుకున్నాను. ప్రతిదీ మీకు చూపిస్తున్నాను అనమాట. అంటే నేను కిచెన్ వేస్టేజ్ వేస్తున్నానో లేదో అని అంటే చాలా మందికి తెలియచ్చు తెలియకపోవచ్చు, నేను వర్మి కంపోస్ట్ తోటే పెంచుతున్నానేమో అనుకోవచ్చు. అలా కాకుండా నేను అన్నీ వేసుకుంటాను. అంటే మనకి
అంటే మనం ఏంటి ప్రతిదీ వీడియోలు చూపించలేం కాబట్టి చూపించాం, మనం వెనకాల బ్యాక్గ్రౌండ్లో చేయాల్సిన పని చేసుకుంటూ ఉంటాం.
కిచెన్ వేస్టేజ్ వేసుకుంటాము, జీవామృతం వేసుకుంటాను, ఇవన్నీ వేసుకుంటేనే మొక్కలు బాగా పెరుగుతాయండి. ఎందుకంటే అవి ఆహారం తీసుకుంటేనే కదా ఒక కాయనో ఒక ఫలమైనా మనకు అందించేది. కాబట్టి దాన్ని కేర్గానే తీసుకోవాలి. ఇంకా డ్రాగన్ ఫ్రూట్స్ అయితే అయిపోయినాయి. మూడో మొక్క అన్నాను కదా, చూపిస్తాను. ఇలా రామ్ కాయ చూడు తినేసినాయి, ఇలాగే తినేస్తున్నాయి.
తినేసి
వాటి కోసమే వదిలేసాను అనుకుంటున్నాను. ఇంకా నేను మటుకి చాలా కోసుకుని తిన్నాము. మా వాళ్ళు కూడా చాలా మంది వచ్చారు చుట్టాలు అవి చూసారు. కానీ చూపిస్తాను, దా నీకు కనబడుతుందా?
ఇంకోటి ఏదో మూడో మొక్క.
ఇదిగో
అదే కదా.
ఇది ఇంటి దగ్గరకు వచ్చిన మొక్క అండి. ఇంటి దగ్గరికి మాకు plants వస్తూ ఉంటాయి. నేను ఇంటి దగ్గర తీసుకున్న plants నారింజ మొక్క ఒకటి గుత్తు గుత్తుల కింద కాసేస్తుంది, అది కూడా. వాళ్ళ దగ్గర కూడా మంచి మొక్కలే ఉంటాయండి. ఇంటి దగ్గర మాకు వస్తాయన్నమాట. అంటే కడియపులంక పక్కనే కదా, సైకిల్ మీద ఆటోల మీద మొక్కలు వచ్చేస్తూ ఉంటాయి, పూల మొక్కలు. ఇదిగోండి కాయలు. ఇది రౌండ్ వెరైటీ, ఇది పాలసపోట. ఇది మా వారు బతిమలాడి వద్దు ఈ రెండు ఉన్నాయి కదా ఎందుకు అంటే నేను కాదని ఉండాలని చెప్పేసి ఇదిగోండి పిందులు నిలబడ్డాయి చూసారా. ఇది రౌండ్ వెరైటీ అండి, రౌండ్గా వస్తున్నాయి. మరి చూడడానికి ప్రస్తుతానికి మరి ఎలా పెరుగుతుందో తెలీదు. ఇది నేనైతే టేస్ట్ చేయలేదు ఈ ఫ్రూట్ పెద్దగానే, కాసింది కానీ తక్కువ మాట. నేను ఇదిగోండి పూత రాలిపోతుంది. పూత రాలుతుందంటే మొక్క బలం లేనట్టేనండి. ఏ ఒకటి ఇవ్వాలి, దీని కుండీలో ఏమి ఇవ్వలేదు నేను. ఆహా ఇస్తాను ఇప్పుడు. ఇప్పుడు కాయలు నిలబడ్డాయి కదా, ఏదో ఒకటి ఇవ్వాలన్నమాట. తెలుసుకున్నారు కదా, సపోటా మొక్కలు చక్కగా ఈళ్ళు వస్తున్నాయి. అంటే టెర్రస్ మీద మన ఫ్రూట్ టబ్బుల్లోనే పెట్టుకోవాలి. నేను ఇందాక చూపించింది ఫ్రూట్ టబ్బే, అది ఫ్రూట్ టబ్బే, ఇది ఫ్రూట్ టబ్బే అన్నమాట. ఫ్రూట్స్ టబ్బులు కానీ పెద్ద కంటైనర్లు ఉంటే ఇంకా బాగా కాస్తాయన్నమాట. నీలం టబ్బులు ఉంటాయి కదండి, అవి అయితే ఇంకా స్ట్రాంగ్గా ఉంటాయి. నీలం టబ్బులు మనకి ఇనప సామాన్ల కొట్ల దగ్గర ఉంటాయి, లేదా కొత్తవి కూడా ఉంటున్నాయి. అవి మధ్యలో కట్ చేసేసి అందులో పెట్టుకున్నారంటే కొంచెం బరువు లేకుండా లైట్ వెయిట్గా చూసుకోండి. నేను ఫ్రూట్స్ టబ్బుల్లో పెట్టాను. ఇదండి ఈ రోజు అయితే. మీకు నచ్చిందా వీడియో? మీకు యూస్ఫుల్ అయ్యే టిప్స్ చెప్పాను అనుకుంటున్నాను. నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి.